హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో చేయడానికి కారణం ముఖ్యంగా మా అమ్మ అండి. మా అమ్మ తన పేరు గుంటుక నీల. అమ్మది వల్ల టెన్త్ death anniversary అండి. అమ్మ చనిపోయి ఇవాళకి పది సంవత్సరాలు కంప్లీట్ అయిపోయి పదకొండో సంవత్సరానికి వెళ్తుందండి. కానీ అమ్మ ఇప్పుడు ఇంకా నిన్న మొన్న చనిపోయినట్టు అనిపిస్తుందండి. ఎందుకంటే తను పది సంవత్సరాలు కంప్లీట్ అయిందని అస్సలు అనిపించట్లేదు. అంటే తను అంత మేము మర్చిపోయిన ఫీలింగ్ కూడా లేదండి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ప్రతి సెకండ్ అసలు ఎంత గుర్తుకొస్తుంది అంటే అంత గుర్తుకొస్తుందండి. సృష్టిలో అమూల్యమైంది ఏదైనా ఉంది అంటే ఒక అమ్మ ప్రేమ, అమ్మనేనండి. ఏ కల్మషం లేకుండా తన పిల్లల్ని తన గుండెల్లో దాచుకుంటుందండి. తన కొంగు వెనకాల ఏ తప్పు చేసినా వెనకేసుకొని నా కొడుకు నా కూతురు మంచిదని చెప్పేది ఒక కన్నతల్లి ఒక్కతే అండి. యాక్చువల్లీ మా తమ్ముడు అమ్మది ఫోటో పెన్సిల్ ఆర్ట్ లాగా చేసి ఒక పెద్ద ఫ్రేమ్ చేయించాడండి. ఆ ఫోటో ఆవిష్కరణ అండి ఈ వీడియో చూడండి, కంటిన్యూ.
ఫ్రెండ్స్, ఇవాళ మా ఇంట్లో ఒక చిన్న అకేషన్. చిన్న అకేషన్ అంటే అకేషన్ ఏం కాదు ఇది, యాక్చువల్లీ ఎవరు సెలబ్రేట్ చేసుకోవద్దు అని అనుకునే అకేషన్ అనమాట. సో మా తమ్ముడు ఒక గిఫ్ట్ మా ఫ్యామిలీ కోసం తీసుకొచ్చాడు. అంటే ఇది ఒక్కరి దగ్గర ఉండాల్సింది కాదు, మేమందరం ఒక గ్రూప్గా మా ఇంట్లో మేము చేసుకుందాం అనుకుంటున్నాము. ఇది ఏంటి అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. సో దీంట్లో ఏముంది అని చెప్పేసి సో ఓపెన్ చేస్తున్నాం చూడండి. ఇది వచ్చేసి చాలా వెయిట్ ఉంది, బరువు బాగుందన్నమాట. సో ఓపెన్ చేస్తున్నా.
ఇది కరెక్టే ఉందా?
మధు చెయ్యి, లక్ష్మి చేతి.
ఇది కరెక్టే ఉందా?
సో ఇది మా mummy pic, pencil art. Pencil art ఆరా Nilesh?
Canvas canvas print.
Canvas print, canvas print. మా మమ్మీ చనిపోయి టెన్ క్రాస్ అయ్యి లెవెన్త్లోకి వెళ్తుంది. సో నవ్వుకుంటాము, ఎంత నవ్వుకున్నా మిస్ అయిపోతాము. సో ఎవ్వరు ఎవరికి మెయిన్ మిస్ అవ్వద్దనే థాట్. కాకపోతే టెన్ క్రాస్ అయ్యి లెవెన్లోకి వెళ్తుంది కనుక అమ్మది death anniversary సెలబ్రేట్ చేసుకుందామని ఇవాళ అందరం వచ్చాము.
వీడియో తీస్తుంది.
సో ఇది మా తమ్ముడు మాకు ఇచ్చిన గిఫ్ట్. అంటే వాడి కోసం వాడు ఇచ్చింది కాకుండా మా అమ్మకు మాకు ఒక రెస్పెక్టివ్గా మా అమ్మ ఫోటో మాకు గిఫ్ట్ ఇచ్చాడు. చాలా హ్యాపీ అనిపిస్తుంది. కానీ ఇలాంటి గిఫ్ట్ ఎవ్వరు ఏ అక్క చెల్లెలకు అన్నదమ్ములకు ఇవ్వదని కోరుకుంటాను నేను. సో అమ్మ పేరు వచ్చేసి నీల, గుంటుక నీల. నాన్న పేరు వచ్చేసి పరంధాములు అనమాట. అమ్మ సంక్రాంతి భోగి రోజు అడ్మిట్ అయింది కరీంనగర్ అపోలో రిచ్లో. నైన్టీన్త్ రోజు సోమవారం మార్నింగ్
ఇట్లా పెట్టింది. ఈ గుంటక సాంబమూర్తి పెట్టిండు.
శివ సాంగత్యం పొందిందనమాట. సో అందుకని వాళ్ళు వచ్చాము.
గుంటక సాంబమూర్తి అని పెట్టిండు. ఓం శాంతి అయితే ఏంటంటే మళ్ళీ ఇక్కడ పెట్టిండు ఎవరు పెట్టిండు వస్తే వస్తలేదు దీంట్లో మరి అది.
అమ్మది రేపు death anniversary. సో ఈ పిక్ ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి.
సో అమ్మది ఇది మన అపోలో రిచ్లో ఇన్ గేట్ పాస్ అంటాం కదా, గేట్ పాస్ అండి. తను మాకు ఇచ్చిన లాస్ట్ చివరి గిఫ్ట్ అనమాట ఇది. సో అమ్మ అనే పదానికి ఇన్ఫినిటీ అండి. ఏదైనా చెప్పాలి అంటే మాటలు ఉండవండి. మనము మంచి చెడు ఆలోచించుకొని చెప్పేది ఎవరితోనైనా చెప్పలేని ముచ్చట్లు కూడా మన అమ్మతోనే చెప్పుకుంటామండి. అమ్మ is the most important the person in our life అండి. సో తల్లి లేకుంటే అసలు జీవితమే లేదనిపిస్తుంది అండి నాకైతే. మా అమ్మతోని నేను గంటలు గంటలు స్పెండ్ చేసిన రోజులు, క్షణాలు అలా గుర్తుకొస్తూ ఉంటాయండి రోజు. అది తను చనిపోయే ముందు రోజు వరకు కూడా నేను తనతో హ్యాపీగా మాట్లాడాను. అమ్మ మండే చనిపోయింది, సండే రోజు వరకు కూడా హ్యాపీగా తను మాట్లాడింది. అనుకోకుండా మాయమైనట్టే వెళ్ళి. ఈ విశాల ప్రపంచంలో ఎవరైనా అదృష్టవంతులు ఉన్నారా అంటే ఒక్కటే అంటానండి, అమ్మ ఎవరికైతే ఉందో వాళ్ళు చాలా అదృష్టవంతులండి. అమ్మ లేని వారు ఎంత డబ్బున్నా కానీ నిరుపేదలే అండి నా దృష్టిలో. సో ఇదండి ఇవాళ మా అమ్మ ఫోటో. మాకు చాలా హ్యాపీగా అనిపించింది. మా తమ్ముడు ఇంత మంచి గిఫ్ట్ ఇచ్చినందుకు మా అందరికీ thank you Nilesh. ఈ టెన్త్ యానివర్సరీని మేమందరం కలిసి దగ్గరుండి హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటున్నామండి. మా అమ్మ కనిపించాలి, నా ఐదుగురు పిల్లలు కూడా ఇప్పటి వరకు మంచి హ్యాపీగా కలిసిమెలిసి ఉన్నారు అని తన విషెస్ మాకందరికీ పైనుంచి ఇవ్వాలి, ఇలానే ఎల్లకాలం వీళ్ళందరూ కలిసి ఉండాలని అని మా ఆశ అండి. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment, subscribe my channel, bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. Miss you అమ్మ.